డీసీసీలపై అసంతృప్తి అట. మొన్న కాంగ్రెస్ పార్టీ డీసీసీలను ప్రకటించింది. 33 మంది జిల్లాలు, 3 కార్పొరేషన్లకు డీసీసీ అధ్యక్షులను నియమించింది. దాంట్లో ఈ వర్గ విభేదాలు, నా అనుచరుడికి రాలేదు, నా శత్రువుకి వచ్చింది, ఇట్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, విప్పులు ఇట్లా అనేక రకాలుగా అనుచరులకు రాలేదనేటువంటి పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇక్కడ మనం లోతుగా గమనిస్తే నల్గొండ తీసుకోవచ్చు ఉదాహరణ. కోమటిరెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి. పున్నా కైలాస్ నేతకు జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, నల్గొండ జిల్లా అధ్యక్షుడు అని రేవంత్ రెడ్డి మనిషి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాన్స్టిట్యున్సీ అది, ఆయన మంత్రిగా ఉన్నాడు. ఆయన ఎవరికి సపోర్ట్ చేసిండు? గుమ్ముల మోహన్ రెడ్డికి. ఆయనకు రాకుండా రేవంత్ రెడ్డి మనిషికి వచ్చింది కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గండి పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆయన రాబోయే ఎన్నికల్లో నిర్వీర్యం చేసే ప్రయత్నంలో భాగంగానే నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా పున్న కైలాస్ నేతను నియమించారు అనేటువంటిది చర్చ కొనసాగుతుంది. ఏది ఏమైనా మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా రాజగోపాల్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిరు. అక్కడ ఆ పోటీ చేసే క్రమంలో తన తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, వెంకటరెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన ప్రచారం చేయలేక ఇటు కాంగ్రెస్ అభ్యర్థికి చేయాలా లేకపోతే తమ్ముడికి చేయాలన్నా ఏం తేల్చుకోలేక ఆయన పోయి ఫారెన్ వెళ్ళిపోయిండు. ఫారెన్ నుంచి వెళ్ళి కొంతమందికి ఫోన్లు చేసి రాజగోపాల్ రెడ్డికి వేయాలని పరోక్షంగా చెప్తే ఆ రికార్డులు కూడా బయటకు వచ్చినాయి. ఆ సందర్భంగా అద్దంకి దయాకర్ కొన్ని మాటలు మాట్లాడిండు వెంకరెడ్డి మీద, పున్న కైలాస్ నేత మాట్లాడిండు. అవి అప్పుడు ట్రోల్ కాలే, ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి. పున్న కైలాస్ నేత అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు ట్రోల్ అవుతున్నాయి. కొంచెం గట్టిగానే మాట్లాడిండు, కొంచెం రాశిగానే మాట్లాడిండు. అది మనసు నొచ్చుకొని వెంకరెడ్డి రేవంత్ రెడ్డికి ఒక లెటర్ రాసిండు. ఆయన నన్ను నా ఫ్యామిలీని వ్యక్తిగతంగా బాధించేటువంటి మాటలు చాలా సీరియస్గా తిట్టిండు కాబట్టి ఆయనను జిల్లా అధ్యక్ష పదవి నుంచి తీసేయాలి అని చెప్పేసి ఒకటి చెప్పారు. ఆయనను బాధించినందుకే మరి తీసేయాలంటున్నాడా అన్నప్పుడు అదొక కారణమై ఉండొచ్చు, కానీ అదే పెద్ద కారణం కాదు. అసలు కారణం ఏంది? గుమ్ముల మోహన్ రెడ్డి తన ప్రధాన అనుచరుడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రధాన అనుచరుడు గుమ్ముల మోహన్ రెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ నల్గొండ జిల్లాలో ఉన్నా లేకున్నా అన్ని తానే చూసుకుంటాడు గుమ్ముల మోహన్ రెడ్డి. ఆయనకు జిల్లా అధ్యక్ష పదవి రాలేదు కాబట్టి ఈ రాబోయే ఎన్నికల్లో మరి టికెట్ ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కావచ్చు, అవి ఇవి కావచ్చు. సో పున్న కైలాస్ నేత వర్గానికి ఎక్కువ జరుగుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేకపోతే గుమ్ముల మోహన్ రెడ్డి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో, ఎంపీటీసీ ఎన్నికలలో నష్టం జరుగుతుంది. అట్లాగే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
పున్న కైలాస్ నేతకు నల్గొండ టికెట్ ఇచ్చినా ఇవ్వచ్చు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పక్కకు పెట్టి అనేటువంటిది కూడా చర్చ జరుగుతూ ఉంది. చూద్దాం మరి. అంటే ఈ డిసిసి అధ్యక్షులకు సంబంధించి ఈ లొల్లులే అవుతున్నాయి. అది ఈ స్థానిక సంస్థల ఎన్నికల మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని కూడా కొంత ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుందట.